Virat Kohli Indian క్రికెట్ల ఒక తోపు బ్యాటర్, మరీ ముఖ్యంగా పెద్ద పెద్ద టోర్నమెంట్లల్లా. ఏమంటారు మామ, నిజమా కాదా? ఇక గిదే ముచ్చట్ని Yuvraj Singh కూడా ఇవాళ జరిగిన ఐసీసీ ఈవెంట్లో చెప్పిండు. యువి ఏమన్నాడంటే, కోహ్లీ ఈ జనరేషన్కే ఒక కిర్రాక్ బ్యాటర్, అట్లని ఒక ఫార్మాట్లో కాదు అన్ని ఫార్మాట్లల్లా. ఇక గాయన కూడా వరల్డ్ కప్ మెడల్ని అందుకోనికి ఆత్రంగా చూస్తున్నాడు కావచ్చు. ఇప్పటికే ఒకటి ఉంది, కానీ దాంతోటి గాయన సంతృప్తిగా ఉండడని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. పక్కాగా ఇంకో మెడల్ అందుకోనికైతే గాయన డిజర్వ్డ్ పర్సనే అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కోహ్లీ గేమ్ని బాగా అర్థం చేసుకుంటాడు. ఆయనకు కూడా తెలుసు చివరి దాకా ఆయన క్రీజ్లుంటే టీంని ఖచ్చితంగా గెలిపిస్తానని. ఇంతకుముందు కూడా గట్ల చేసి చూపించిండు. మొహాలీలా ఆస్ట్రేలియాతో మ్యాచ్లా గట్లనే చేసి మ్యాచ్ని గెలిపించిండు. చేజింగ్లా ఒక్కసారి కోహ్లీకి కాన్ఫిడెన్స్ వస్తే చాలు, ఏ టైంలో ఎట్లా బ్యాటింగ్ చేయాలా, ఏ బాలర్ బాలింగ్లా రన్స్ బజాయించాలా, ఏ బాలర్ బాలింగ్లా సింగిల్స్ తీయాలా, చివరికి వచ్చేసరికి ఏ బాలర్నైనా ఎట్లా దంచికొట్టాలా, ప్రెషర్ని ఎట్లా తట్టుకోవాలా, ఇట్లా టైంకి తగ్గట్టు ఆటని మార్చుకునుడు కోహ్లీకి తెలిసినట్లు ఎవ్వరికి తెలియదు అని అన్నాడు Yuvraj Singh. నిజంగానే యువి చెప్పింది కరెక్టే కదా మామ. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ హిస్టరీలా కోహ్లీ ఇప్పటికే ఒక్క వెయ్యి ఒక్క వంద నలభై మూడు రన్లు దంచిండు. రెండు వేల పద్నాలుగుల, రెండు వేల పదహారుల, ఇంకా రెండు వేల ఇరవై రెండుల ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచిండు. అందుకే యువి కోహ్లీ గురించి అంత గొప్పగా చెప్పిండు. మరి కోహ్లీ కిర్రాక్ బ్యాటర్ అని మీరు కూడా నమ్మితే వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి. అట్లనే జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా మామ.